ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నావు అనేది నాకు తెలుసు, కానీ నీ మనసు అనేది చాలా మంచిది. కానీ ఈ ఒక్క గుణం మాత్రం కనుక నీకుంటే నిజంగా ఏ సమస్యలు కూడా నీ వరకు రావు. అంతేకాకుండా ఎవ్వరూ కూడా నిన్ను ఏమీ చేయలేరు అని చెప్పి ఒక విషయాన్ని మనకు తెలియచేస్తున్నారండి. బాబా దేని గురించి చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారండి. ఈయన మన ఇండియాలో మాత్రమే కాకుండా యుఎస్లో ఉన్న వాళ్ళకి కూడా జోస్యం చెప్తూ ఉన్నారు. ఈయన చెప్పింది చెప్పినట్టుగా 100కి 100% జరుగుతుందండి. ఈయనకి మీరు కాల్ చేయాలి అని అనుకుంటే కనుక 9347293375 అనే నెంబర్కి కాల్ చేయండి. ఈ పెద్ద ఆయనండి వశీకరణ చేశారు అని అంటే 100కి 100% జరుగుతుందండి. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య గుప్త సమస్యలకి ఎలాంటి ఒక కష్టాలు లేకుండా శాశ్వతంగా పరిష్కారం అనేది ఇస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడైతే కనుక ఒక విషయం గురించి మనం ఆలోచిస్తూ ఉన్నామో అలాంటి విషయం గురించే బాబా దగ్గర నుంచి ఒక మెసేజ్ రావడం అనేది చాలా అద్భుతం అండి. అంటే ఈరోజు మనందరికీ కూడా రిలేటెడ్గా ఉండే ఒక విషయం అండి. మనందరము అనుకుంటూ ఉంటాం, అయ్యో సమస్యలు మనకెందుకు వస్తున్నాయి ఇలాగా, ఇలాంటి ఒక విషయంలో మనం ఎందుకు పద్దాకా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాము, మనం చేసిన తప్పేంటి, మన కర్మఫలాలు ఏంటా మనల్ని ఇలా బాధపడుతున్నాయి, అసలు నేను నా అంత దురదృష్టవంతురాలు అసలు ఈ ప్రపంచంలో ఉండనే ఉండరు అని చెప్పి మనల్ని మనం తిట్టుకుంటూ ఉంటామండి. అందువల్ల అలా తిట్టుకోకుండా మనం గనక నిజంగా ఉండాలి అంటే ప్రశాంతంగా ఉండాలి, ఏ సమస్యల మధ్యలో మనం ఇరుక్కోకూడదు అని అంటే కనుక బాబా తెలియచేసే ఒక విషయం ఏంటి అని అంటే, బిడ్డ ఇప్పుడు నీకున్న గుణానికి ఈ ఒక్క విషయం కూడా నీకు ఉంటే కనుక నిజంగా ఎలాంటి సమస్యల్లోనూ నువ్వు ఇరుక్కోవాల్సిన అవసరం లేదు, దేని గురించి బాధపడాల్సిన అవసరం లేదు, అంతేకాకుండా ఎవ్వరూ కూడా నిన్నేమీ చేయలేరు అని చెప్పి తెలియచేస్తున్నారండి. ఎందుకు ఇలా అంటున్నారనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఒక ముసలావిడ, ఆవిడ పాల వ్యాపారం చేస్తూ ఉంటుందన్నమాట. అంటే ఇంటింటికి వెళ్ళి పాలు పోయటం కానీ, కొంతమంది ఇంటికి వచ్చి కూడా పాలు పోయించుకొని వెళుతూ ఉంటారు. ఆవిడ దగ్గర ఒక 4-5 గేదెలు ఉన్నాయి. చక్కగా నాణ్యతగా అంటే అండి చక్కగా ఎక్కువ నీళ్ళు అది కలపకుండా చక్కగా పాలు కూడా చక్కగా ఉంటాయని అందరూ కూడా ఆమె దగ్గరికి వస్తూ ఉంటారు. ఆమె దగ్గరికి వెళితేనే బాగుంటాయని పనిమాల కూడా వెళ్ళి కొనుక్కొని వచ్చి వస్తూ ఉంటారనమాట. అంత చాలా నిజాయితీగా, అంటే ఆవిడ చాలా ఒక చిన్న ఇల్లేనండి, ఒక పూరి గుడిసెలో ఉంటుంది. వాళ్ళ ఆయన తను మాత్రమే ఉంటారనమాట. ఇద్దరికి కూడా అదే వ్యాపారం. అలాగా చేస్తూ ఉండగా ఒకరోజు ఏమవుతుంది అని అంటే అటువైపు నుంచి ఒక ధనవంతుడు వెళుతూ ఉంటాడండి. వెళుతూ ఉండగా అక్కడ పాల వ్యాపారం చేస్తున్న ఒక ముసలావిడ కూర్చొని ఉంటుంది. అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని ఉంటుంది. బయట నలుగురు ఐదుగురు మనుషులు వెళుతూ ఉంటారు, పాలు పోయించుకుంటూ ఉంటారు. అటువైపు నుంచి నడుచుకుంటూ వెళుతున్న ఒక ధనవంతుడికి ఒక దూరాన్ని నుంచి కొంచెం మెరుస్తూ ఉన్నట్టుగా ఒక రాయి ఏదో కనిపిస్తుందండి. ఇంకా దగ్గరికి వెళతాడనమాట. దగ్గరికి వెళ్ళి చూసేసరికి అది బాగా నిగనిగలాడుతూ మెరుస్తూ ఉన్న ఒక రాయి, అంటే అది ఒక వజ్రం అండి. అది ఆ ముసలామిడి కూడా గబాల్లో లేసి వస్తుంది. ఈ పెద్ద ఆయన చూడటం అంటే ఈ ధనవంతుడు చూడటం కంటే ఆ ముందే ఆ పాల వ్యాపారం చేసే ఆ ముసలామిడి కూడా ఆ రాయి ఏంటా ఇక్కడ ఇలా మెరుస్తుంది అని చెప్పి ఆవిడ కూడా చూస్తూ లేచి రావడం అనేది జరుగుతుంది. అప్పుడు ఆ ధనవంతుడండి అంటాడు, అమ్మ నేను ఈ రాయిని దూరం నుంచి నేనే చూశాను, ఇది అసలు ఏంటో మీకు తెలుసా అని అన్నప్పుడు, లేదు నాయన ఏంటి ఇది అని అన్నప్పుడు, అమ్మ ఇది వజ్రం, ఇది కొన్ని లక్షల విలువ చేస్తుంది అని చెప్పి ఆ వజ్రం గురించి ఆయన చెప్పినప్పుడు, నేను మొదట చూశాను, అందువల్ల ఆ వజ్రం అనేది నాకే చెందుతుంది, నాకు ఇచ్చేయండి అమ్మా అని అన్నప్పుడు ఒక్క నిమిషం కూడా ఆమె ఆలోచించకుండా సరే నాయన తీసుకో అని చెప్పేసి ఆ వజ్రం విలువ ఎంత అని చెప్పినా కూడా ఆ ముసలావిడికి అది పెద్దగా అనిపించలేదండి. అతను అడిగేసరికి సరే నాయన తీసుకో అని ఇచ్చేస్తుంది. ఇచ్చేసినప్పుడు అతను చాలా హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతాడండి ధనవంతుడు. ఇంటికి వెళ్ళిన తర్వాత నిద్రపోతూ అతను ఆలోచిస్తాడనమాట. పడుకొని ఆలోచిస్తాడు, ఏంటి ఆ ముసలావిడ అంత కష్టపడుతుంది, పాల వ్యాపారం చేస్తుంది, అయినా సరే ఇది వజ్రం అమ్మ, ఇది ఒక డైమండ్, ఇది కొన్ని లక్షల విలువ చేస్తుంది అని చెప్పినా కూడా ఆవిడ ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నాకు ఇచ్చేసింది, ఏమై ఉంటుంది కారణం అని చెప్పి, ఎవరికైనా సరే డబ్బు అంటే ఆ వస్తువు మన దగ్గర దొరికితే దాని విలువ ఏంటో తెలిసిన తర్వాత ఎవరైనా సరే దాన్ని వదిలిపెట్టుకోవాలి అని అంటే మనసు అనేది రాదు. కానీ ఆ ముసలావిడ ఏంటి చెప్పినా కూడా తీసుకొని నాకు ఇచ్చేసింది అని చెప్పి చాలా వరకు కూడా అతనికి నిద్ర అనేది పట్టదండి. ఎలాగైనా సరే మళ్ళీ తర్వాత రోజు తెల్లవారుజామునైనా సరే ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆమెను అడగాలి, ఏంటమ్మా ఇలా చేశారు అని అడగాలి అని చెప్పి అనుకుంటూ ఇంకా నిద్ర కూడా పట్టదు. తెల్లవారే ఇంకా 6 గంటలకల్లా లేచిపోయి ఇంకా ఆవిడ దగ్గరికి వెళతారండి. వెళ్ళి ఆవిడని అడుగుతాడనమాట, అయ్యా మీరా, రండి రండి, ఏం కావాలని అడుగుతుందండి. అడిగినప్పుడు, అమ్మా నాకు ఒక చిన్న సందేహం ఉంది, నిన్న మీకు ఒక విషయాన్ని చెప్పాను, ఇది ఒక వజ్రం అమ్మా, ఇది చాలా వరకు కూడా కొన్ని లక్షల విలువ చేస్తుందని చెప్పినా కూడా మీరు ఏమీ ఆలోచించకుండా ఇచ్చేసారేంటి, తీసుకోమన్నారు, అది మీకు లేదు నాయనా నేను చూశాను నాకు చేరుతుంది అని అంటే ఇద్దరం కూడా సగం సగం తీసుకునే వాళ్ళం, మీరు ఇంత కష్టపడుతున్నారు, మీకు దేనికో దానికి సహాయపడేది కదా ఆ డబ్బు అని అంటే, లేదు నాయనా ఆ వజ్రం కంటే విలువైన ఒక వస్తువు అనేది నా దగ్గర ఉంది, అందువల్ల ఈ వజ్రానికి నేను ఆశపడలేదు అని చెప్పి చెప్తుందండి.
చెప్పినప్పుడు ఆ ధనవంతుడు అడుగుతాడనమాట, ఏంటమ్మా ఏమంటున్నారు, అంతకంటే వజ్రం కంటే విలువైన వస్తువు మీ దగ్గర ఉందా, ఏంటది అని అన్నప్పుడు, నాకు ఎలాంటి ఒక ఆశ అనేది లేదు, దేని మీద కూడా ఒక ఆశ అనేది లేదు. నాకు ఉన్నంత వరకు కష్టపడకుండా చక్కగా గంజో నీళ్ళో తాగడానికి మా ఇంట అయినా నేను ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉన్నాము, మాకు ఇంతవరకు చాలు, నేను ఇంకా నా దగ్గర లేకపోతే నేను బాధపడాలే కానీ లేని విషయం గురించి నేను ఎప్పుడూ ఆశపడలేదు. అందువల్ల సడన్గా ఆ రోజు అకస్మాత్తుగా అట్లా కనిపించింది, అది నేను కష్టపడేది నా దగ్గర నా చేతిలో మిగిలితే సరిపోతుంది, నేను ఎక్కువగా దేని గురించి ఆలోచించలేదు, ఆశపడలేదు అని చెప్పి ఆ ముసలాయముడు చెప్పినప్పుడు ఆ ధనవంతుడు నేర్చుకున్నాడండి. జీవితంలో నిజంగా మనం పాకులాడుతూనే ఉంటాం, పరిగెడుతూనే ఉన్నాం. నిజంగా ఈ గుణం గనక నాకు దేని మీద ఆశ లేకుండా మనం నిజాయితీగా ఉన్న దాంట్లోనే సంతృప్తిని గనక మనం పొందగలిగితే నిజంగా ఏ సమస్యలు మనల్ని ఏమీ చేయవండి. నిజంగా ఆ వజ్రం తెచ్చుకుని ఇంటికి తెచ్చి పెట్టుకున్న దగ్గర నుంచి కూడా ఆ ధనవంతుడికి ఒకటే నిద్ర లేకుండా ఆలోచన, ఎలా దాయాలి, దీన్ని ఏం చేయాలి, దీని తర్వాత ఏం చేయాలి అని ఒకటే ఒకదాని తర్వాత ఒకటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలాగా కాకుండా ఉన్న దాంట్లోనే ఆ దేవుడే మనకిస్తాడు, సరే ఇది మనది కాదు కదా అని చెప్పేసి ఆ వజ్రాన్ని ఒక్క నిమిషం ఆలోచించకుండా కొన్ని లక్షలు విలువ చేసే వజ్రాన్ని ఈజీగా అతనికి ఇచ్చి పంపించేసిందండి. అలాంటి గుణం కనుక మనకుంటే, సరే ఇది మనది కాదు కదా, మనదైతే మన దగ్గరికి వస్తుంది, నాకు ఉన్నదే చాలు అని గనక మనం అనుకుంటే ఎవ్వరు మనల్ని ఏమీ చేయలేరు, ఏ సమస్య కూడా మనల్ని ఎక్కువగా బాధ పెట్టదు అన్న మాట అనేది నిజమా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.